అదే అందరూ కూడా వారి వారి కుండాల దగ్గర కూర్చోండి. వృద్ధులందరూ కూడా గణపతి పూజకు సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ వస్తారు చేప.
ఈ క్షేత్రంలో జరుగుతూ ఉన్నది. తర్వాత చండీ అమ్మవారు వంద చండీ పారాయణలు, చండీ సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలతో కూడిన సప్తశతిని వంద సార్లు పారాయణ చేసి దాని తర్వాత మళ్ళీ పది సార్లు హోమం చేయడం జరుగుతుంది. అది చండీ హోమము, చండీ పారాయణం. అది కూడా మనం అందరం కూడా ఈ క్షేత్రంలో చేసుకున్నాం. దాని ద్వారా ఏమవుతుంది అంటే సర్వమంగళకరం అమ్మవారు. అందుకనే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ ఈ శ్లోకాన్ని చెబుతూ సిద్ధింపడం కోసం చండీ అమ్మవారి యొక్క అర్చన ఆరాధన గొప్పగా పనికొస్తుంది. గ్రహంలో ఏదైనా సమస్య ఉంటే జాతక చక్రంలో ఆ చక్రంలో ఉన్న దోషాలన్నీ కూడా హరింపజేయడానికి చండీ అమ్మవారిని మనం అర్చనగా వాడుతూ ఉన్నాం. ఇప్పుడు చండీ హోమం కూడా చేసుకుంటున్నాం ఈ కైంకర్యంలో. ఇక్కడ వేదకుండాల్లో కూడా జరుగుతారని నారాయణ హోమాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం.
నరసింహస్వామి యొక్క హోమాన్ని చేసుకుంటూ ఉన్నాం. అది ప్రతి చోట ప్రతిరోజు జరుగుతుంది. ఐదు రోజుల నుంచి విష్ణు యొక్క అర్చన అయిపోయింది. తర్వాత సవిత్ర సూర్యనారాయణ స్వామి వార ఇవాళ భానువారం, ఆదివారం, మాఘమాసంలో పౌర్ణమి ముందు పౌర్ణమి రోజున చేసుకుంటున్న పుష్యమి నక్షత్రం ఈరోజు పుష్యార్క యోగము అంటారు. అలాంటి రోజున చక్కగా సవిత్ర సూర్యనారాయణ స్వామిని ఆరాధించడం కోసం రోజు ఐదు రోజుల నుంచి ఆ యాగశాలలో సూర్య నమస్కారాన్ని కూడా చేయబడుతున్నాయి. పుష్య విధానంతో, సౌర విధానంతో అక్కడ నమస్కారాలు చేస్తూ ఉన్నారు. డెబ్బై ఏడు నమస్కారాలు చేసి ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామిని ప్రార్థన చేస్తారు. అందరూ కూడా ఎల్ల జనులు సంకల్పమే లోకక్షేమం, అందరూ బాగుంటారని ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామికి త్రిజ విధానం, సౌర విధానంతో అరుణం చెబుతూ చక్కగా నమస్కారాలు అర్చన చేస్తూ ఉన్నారు. ఇవాళ అది కూడా ఆఖర ఆ దేవత తృప్తి చెందడం కోసం ఈ రోజున అరుణ హోమం చేసుకుంటున్నాం మనం చక్కగా. ఇక్కడ ఎంత గొప్ప అదృష్టం అంటే మనందరిది భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని చేరడం కోసం మనకు మార్గం అంతా కూడా చూపిస్తూ ఉన్నారు గురువులందరూ కూడా. అందుకనే గురువు మార్గం చేత మనం చక్కగా దేవతలందరూ కూడా మనం గోచరింపబడతారని అర్థం. మార్గం తెలియాలి మనకు. ఆ మార్గం కోసం గురువుని ఎంచుకోవాలి. ఆ గురువు చెంతకు వెళ్ళాలి. ఆ గురువు అవుతారు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని మన పెద్దలు కూడా అంటూ ఉంటారు. అంటే ఏం చేయాలో తెలియచెప్పడం కోసం గురువు అవసరం ఖచ్చితంగా. అలాంటి గురువుల చేత, మహామహుల చేత ఈ ఐదు రోజులు యాగమంతా కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా శరీరంలో ఉన్న డెబ్బై వేల నాడీ మండలం అంతా కూడా శుద్ధి కావడం కొరకు చక్కగా అరుణహోమాలు చేసుకుంటున్నాం మనం. ఇడా పింగళ సుషుమ్న అన్న మూడు నాడులు ప్రధానంగా తీసుకుంటారు శరీరంలో. రుగ్మత, రోగం వచ్చిందా, ఇంకేమైనా వచ్చిందా చూసుకోవడం కోసం ఆ నాడీ మండలాన్ని పరిశీలన చేసి మనం రోగం చెప్పేవారు. అట్లాగా ఈ నాడీ మండలానికి కారకుడు సవిత్ర సూర్యనారాయణ స్వామి. అలాంటి సూర్యనారాయణ స్వామి అర్చన చేస్తూ ఉన్నా మీరు గమనించారా? మొన్ననే రథసప్తమి పోయింది, శుక్లపక్షంలోనే సప్తమి. ఆ రోజున అందరూ కూడా చక్కగా మన ప్రాంతీయ అలవాటు, మనం పెట్టిన గొబ్బెమ్మలన్నీ కూడా తీసి చక్కగా దాన్ని కుంపట్లో వేసి దాని దగ్గర పరమాన్నాన్ని చేసి స్వామికి నైవేద్యం పెట్టడం, అరుణ వచ్చిన వారు స్వామి యొక్క నామాన్ని స్మరించడం, స్వామి యొక్క నమస్కారాలు చేయడం జరిగింది. ఆ తెల్ల జిల్లేడు యొక్క ఆకులు తెచ్చి స్నానం చేస్తాం మనం సప్త సప్త మహాసత్య అనే శ్లోకం చేత.
అలాంటి రోజున ఈ రోజున మనకి ఇంకా శుక్లపక్షంలోనే ఉన్నాం మనం. ఈరోజు పౌర్ణమి తిథి. అలాంటి సవితృ సూర్యనారాయణ స్వామి యొక్క హోమాన్ని ఆచరిస్తూ ఉన్నాం. మనం ఎంత భక్తిగా ఉంటే అంత ఫలం వస్తుందండి. కాబట్టి భక్తి మార్గంలో భగవంతుడి యొక్క అర్చన చేస్తూ హోమాన్ని అనుసరిస్తూ ఉండాలని ప్రార్థిస్తూ మీ అందరికి కూడా మరలా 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 చెప్తూ ఇవాళ ఆఖరి రోజు మీరంతా సమయభావాన్ని చూసుకొని బయటకు వెళ్ళి జావా మీకు ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ జావను తాగి హోమాలు ప్రారంభమవుతాయి. ఎవరు త్వరగా వచ్చేయవలసిందిగా మనవి. జై గురుదేవదత్త, జయ జయ శంకర, హర హర శంకర.
అనేన ఆద్యపూర్ణాహు భవిష్యే నమః. అయ్యా బ్రాహ్మణులందరూ లేచి బ్రాహ్మణులందరూ పైకి లేచి ద్వారదాసం తీసుకోండి.
ఇక్కడ కూర్చున్నటువంటి దంపతులకు తెలియజేయడం అనగా, నిన్నటి వరకు భోజనానికి టోకెన్స్ ఇచ్చారు, కానీ ఈరోజు టోకెన్ లేదు. ఇక్కడ ఎదురుగానే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలవలసిందిగా కోరుతున్నారు.
కొంచెం పట్టుకో.
ఓం పూర్ణాంజుహోతి
చంద్రగోహ
పూర్ణాహుతి సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే ఆదిత్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబల సిద్ధిరస్తు.
ప్రవో మార్జగంతాం
ఓం
సంవత్సరో
నక్షత్ర ప్రజయా భూయా సమ్మాపరాధేతు
పూర్ణపాత్రమార్గైరేవాస్యాం దదాతి ప్రజాభిమనుష్య పురుషః ముఖం వివృక్షే పృథక్యేవ రూపం కృత్వా తిష్టతి తజ్జలం ప్రోక్షణేత్.
వివృతే. అయ్యా, అక్కడ కూర్చున్నటువంటి ఋత్వికులందరూ కూడా ఆ జలాన్ని యజమానుల మీద ప్రోక్షణ చేయవలసిందిగా కోరుతున్నాం. శాంతిరస్తో పుష్టిరస్తో పుష్టిరస్తో వృద్ధిరస్తో వృద్ధిమస్తో ఆయుష్రస్తో ఆరోగ్యమస్తో స్వస్తి శివం కర్మాస్తో కర్మ సమృద్ధిరస్తో. అక్కడ ఉన్నటువంటి అక్షతలు యజమానుల మీద వేయండి. అక్షతాం శిరసి వాయేత బ్రహ్మణే నమః. జలం దదామి. బ్రహ్మత్వదక్షిణాం తుభ్యమహం సంప్రదితో నమః. ప్రాగాది పరస్పరణం కరోతి హృదయేత్ సోమాంత్యజ్ఞేశ్వరాయ నమః. ఐదు సార్లు ఆజ్యభార నివేదన సమర్పణ చేయండి యజ్ఞేశ్వరునికి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ.
అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సదానాయ స్వాహ. యజ్ఞేశ్వరాయ నమః. ఆజ్యోపహారం సమర్పయామి.
అనేన పునర్ధ్యానావాహ.
సట్టు పని తీయండి అన్నా, సట్టు పని తీయండి, సట్టు పని అని ఏం ఉండకూడదు.